అక్కడ ఒక చిన్న అంటే ఒక హోమం లాగా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఆ పరంగిపట్టెలో జన్మ తీసుకున్నారు. వాళ్ళ నాన్నగారు శివాలయం యొక్క పూజారిగా ఉండేవారు. చిన్న వయసులోనే ఆయన్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళడం జరిగింది. అంటే ఒక విధంగా చెప్పాలంటే మనం కిడ్నాప్ అంటాం కదా, కొద్దిమంది తీసుకుని వెళ్ళి ఆ కలకత్తాలోని, అప్పట్లో అది సాధారణంగా జరిగేది, కలకత్తాలోని ఒక రిచ్ ఫ్యామిలీకి ఆయన్ని అమ్మేశారు. వారు బాగా చూసుకున్నారు ఆయన్ని, ఇబ్బంది ఏం పెట్టకుండా చాలా బాగా చూసుకునేవారు. సో ఆ కలకత్తాలో ఉండడం వల్ల ఏం జరిగింది అంటే, ఆ కాలంలో హిమాలయాలకు వెళ్ళేటువంటి సాధు ఋషి పుంగవులందరూ కూడా కలకత్తా మార్గం ద్వారా వెళ్ళేవారు, ఆ మార్గం ద్వారా వెళ్ళేవారు. ప్లస్ కలకత్తాలో కూడా అది ఆధ్యాత్మికంగా ఎంతో పురోగతి చెందినటువంటి నగరం ఆ కాలంలో. సో అలా సాధువులు వెళ్తూ ఉన్నప్పుడు వారి భజనలు, వారి కీర్తనలు బాగా వింటూ ఉండేవారు. ఆయనకి బాగా నచ్చేవి కూడా అవన్నీ కూడా. వారితో పాటు వెళ్ళిపోవాలి అనేటువంటి కోరిక ఉండేది ఆయనకి. సో అలా వారితో పాటు ఆయన ఆసక్తిగా ఉండడం గమనించి ఎవరైతే బాబాజీ గారిని పెంచుకున్నారో వారు ఆయన్ని నీ ఇష్ట ప్రకారం నువ్వు వెళ్ళు అని చెప్పి ఆయన పంపించడం జరుగుతుంది. వారు ఆ సాధువులతో పాటు వెళ్తారు, అక్కడి జ్ఞానం నేర్చుకుంటారు. వేదాలు, ఉపనిషత్తులు, మన భారతీయ సనాతన విజ్ఞానం ఏదైతే ఉందో అన్నీ కూడా స్టడీ చేస్తారు, అన్నీ నేర్చుకుంటారు. గొప్ప పండితుల వారిగా పేరు సంపాదించుకుంటారు. అయితే ఒకసారి ఏమవుతుందంటే, ఆ కాలంలో తెలుసు మీ అందరికీ, ఆది శంకరాచార్య వారు జీవించిన ఆ కాలంలో పండితుల మధ్య ఆ చర్చలు ఉండేవి. ఎవరు గెలుస్తారో వారి వాదన సరైందిగా చెప్పబడుతూ ఉండేది. అలా ఒకసారి ఈ వేదాంతానికి సంబంధించిన చర్చలు జరుగుతున్నప్పుడు తను ఓడిపోతారు. నాగరాజన్ గారు ఓడిపోతారు. తను ఓడిపోతారు. తను ఓడిపోయిన తర్వాత ఆయన్ని ఓడించినటువంటి వేరే పండితుల వారు ఉంటారు కదా, వారు అలా వెళ్తూ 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 వెనుతిరిగి చూస్తారు ఒకసారి బాబాజీ గారి వైపు. అలా వెనుతిరిగి చూసినప్పుడు తన్ని ఓడించినటువంటి ఆ పండితుల్లో బాబాజీ గారికి సాక్షాత్తు పరమశివుడు దర్శనమిస్తాడండి. చూస్తే పరమశివుడిలా కనబడతారు. అసలు ఆయన అంటే నాకు గుణపాఠం చెప్పడం కోసం ఒక పరమశివుల వారే వచ్చారు అన్నటువంటి ఆ భావన తనలో ఉంటుంది. తను ఎందుకు ఓడిపోతారంటే, తన సబ్జెక్ట్ బాగా నేర్చుకుంటారు, మొత్తం వచ్చు, వేదాంతాలు పాండిత్యం అంతా వచ్చు, కానీ తను దాన్ని సాధన చేయలేదు. అందుకే నేను ఎప్పుడు కూడా సాధనకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఓకే, రెండు ఉండాలి, పుస్తక జ్ఞానము ఉండాలి, సాధన కూడా ఉండాలి. సాధన వల్ల ఏమవుతుందంటే ఏ జ్ఞానమైతే మనం నేర్చుకున్నామో ఆ జ్ఞానం అనేది అభివృద్ధి చెందడం ప్రారంభమవుతుంది. జ్ఞానం ప్రజ్ఞగా మారాలి అంటే సాధన కంపల్సరీ చేయాలన్నమాట. సాధనకే చాలా ఇంపార్టెంట్ అది. లేకపోతే పుస్తక జ్ఞానంగానే మిగిలిపోతుంది అది. దానివల్ల మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఒక రామచిలుకకి మనం ఒక పదం నేర్పిస్తే మళ్ళీ చెప్తుంది, ఒక చిలుకలాగానే అయిపోతుంది. కాబట్టి సాధన చాలా, మీకు కూడా చెప్పేది ఏంటంటే సాధన కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ జరిగే సెషన్స్ ఓన్లీ మనం జ్ఞానం నేర్చుకోవడం కోసం మాత్రమే కాకుండా ఇక్కడ సాధన కోసం కూడా మీకు ఉపయోగపడతాయి. అందుకని ఇక్కడ సెషన్స్కి రమ్మని చెప్పి ప్రత్యేకంగా చెప్పేది. మహేశ్వర మహాపిరమిడ్లో సాధన చేసుకోవచ్చు మార్నింగ్ అండ్ నైట్. సో సాధన లేకపోవడం వల్ల తనకు అలా జరిగింది అని చెప్పి అర్థమైన తర్వాత బాబాజీ గారు సాధనకి ఉపక్రమిస్తారు. అంటే అక్కడ తను ఉన్నటువంటి ప్రదేశంలో అక్కడ సాధన చేస్తూ ఉంటారు. ఈ లోపల తన శిష్యులు కూడా ఏర్పడుతూ ఉంటారు. సాధన వల్ల ఆయన జ్ఞానం ఇంకా పెరుగుతూ వెళ్తూ ఉంటుంది. ఒక దశ వచ్చిన తర్వాత ఏకాంత సాధన కావాలి, ఏకాంతంగా సాధన చేసుకోవాలి అన్నటువంటి ఆలోచనతోటి ఆయన అలా హిమాలయాల వైపు వెళ్తుంటారు. శిష్యులు వస్తారు, ఆయన ప్రియమైన శిష్యులు వస్తూ ఉంటారు. వాళ్ళు వద్దంటారు, ఆయన వాళ్ళని ఆపుతారు. వద్దు నేను వెళ్తాను అన్నప్పుడు, ఆయన మేము వస్తాము గురువు గారు అన్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురిని ఎలో చేస్తారు. ఆయన ఒక ఇద్దరు ముగ్గురిని ఎలో చేస్తారు. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఒక మహా వటవృక్షం కనబడుతుందండి. ఇది బాగుంది సాధన చేసుకోవడానికి, ఎందుకంటే పెద్ద వటవృక్షం బాగా వ్యాపించి ఉంటుంది. మీరు బాబాజీ గారి చిత్రపటాలు ఎప్పుడైనా చూసినప్పుడు మీరు గమనించే ఉంటారు, పెద్ద వటవృక్షం కింద కూర్చుంటారు. బుద్ధుడి జ్ఞానోదయం కూడా అయింది కూడా పెద్ద వటవృక్షం కింద. ఎందుకు ఇక్కడ వటవృక్షం అంటే ఒక పెద్దదైనటువంటి చెట్టు కింద ధ్యానం అనేది ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే, ప్రకృతిలో కూర్చొని మనం ఒక పిరమిడ్ కానీ, ఒక అడవి కానీ, మహావృక్షాలు కానీ మనకి ఇన్నర్గా సపోర్ట్ చేస్తుంటాయి. ఇన్నర్ సపోర్ట్ అనేది మనకు చాలా ఉంటుందండి నేచర్లో అండ్ పిరమిడ్లో. ఓకే, మనం ఇంట్లో మనం చేస్తూ ఉండొచ్చు, కానీ ఒక సపోర్ట్, ఒక డ్రైవెన్ ఫోర్స్ మరింత వేగంగా ముందుకు వెళ్ళడానికి నేచర్ చాలా సహకరిస్తుంది. ముఖ్యంగా ఒక ట్రీ, ఒక చెట్టు అనేది కానీ చాలా, చెట్టు చాలా అండి ఆ విషయంలో చాలా సహకరిస్తుంది. ఎందుకంటే ప్రకృతిలో జీవిస్తున్న అన్నింటికీ దాదాపుగా అమరత్వాన్ని ఇచ్చింది, ముఖ్యంగా చెట్లకి. ప్రకృతి దృష్టిలో చెట్టు అనేది మరణం లేనిది. కేవలం మానవ తప్పిదం వల్ల చెట్లు మరణిస్తున్నాయి తప్ప చెట్టుకి ఎప్పుడు మరణం లేదు. బాబాజీ గారు చెప్తారు ఈ మాట కూడా, life and teachings of masters of forest చెప్తారు. మనం అది నేర్చుకుంటాం దీంట్లో ఈ టాపిక్ ద్వారా.
అక్కడ ఆయన ఏకాంత ధ్యానంలో స్టార్టింగ్ ఆయన స్టార్ట్ చేస్తారు. ఇద్దరు శిష్యులు ఆయనతో పాటు చూసుకోవడం కోసం ఉంటూ ఉంటారు. తనకి మొట్టమొదట వచ్చిన ఆలోచన ఏంటంటే అసలు తను ఫుడ్ మానేయాలనుకుంటారు. ఫుడ్ మానేస్తారు కూడా, ఫుడ్ మానేస్తారు పూర్తిగా. ఫుడ్ మానేసి తర్వాత బ్రెత్ని అబ్జర్వ్ చేస్తూ అబ్జర్వ్ చేస్తూ అబ్జర్వ్ చేస్తూ ఆయన బ్రెత్ని కూడా బయట నుంచి తీసుకోవడం మానేసి లోపల ఏదైతే ఆత్మశ్వాస ఉందో ఆ ఆత్మశ్వాసనే శరీరం మొత్తం కూడా పైకి కిందికి పంపిస్తూ ఉంటారు. ఈ క్రమంలో భాగంగా ఆయన సన్నబడుతూ ఉంటారు, శరీరం కూడా బాగా బ్రైటన్గా మారుతూ ఉంటుంది. ఒకానొక స్థితిలో ఆయన టోటల్గా ఆ క్షారశ్వాస మాత్రమే తనలో ఉంది అనుకున్నప్పుడు అతను ఇమ్మోర్టాలిటీ సాధిస్తారు. అంటే అసెన్షన్ అనేది అసెన్షన్. ఆయన సాధన చేస్తున్నప్పుడు ఆయన కొంచెం ముసలివారుగా అయిపోతారు. ఇప్పుడు మనం పిక్చర్ చూస్తున్నటువంటి చిత్రపటం ఏదైతే ఉందో బాబాజీ గారిది, ఆయన సాధన క్రమంలో ఉన్న చిత్రపటం కాదు అది. సాధన అయిపోయిన తరువాత ఆయన ఆ రూపాన్ని సంతరించుకుంటారు. తనకి బాగా ఇష్టమైనటువంటి తన 24 సంవత్సరాల వయసు అనుకుంటాను, 24 సంవత్సరాల వయసు అప్పుడు ఆయన ఎలాగైతే ఉన్నారో ఆయన బాగా ఇష్టమైనటువంటి ఆ ఏజ్లో ఆయన ఫిక్స్ అయిపోతారండి. అలా అయిపోయిన తర్వాత ఆయన తన శరీరాన్ని కూడా కాంతి శరీరంగా మార్చుకుంటారు. కాంతి శరీరంగా మార్చుకొని ఇక్కడి నుంచి ఉన్నతమైన తలాలు తను వెళ్ళాలి అనుకుంటారు. వెళ్ళొస్తారు కూడా. చాలామంది మాస్టర్స్ ఏం చేస్తారంటే, రామ్తా లాంటి మాస్టర్స్ చాలామంది కాంతి రూపంలో అక్కడే ఉండిపోతారు. ఉన్నతమైన తలాల్లో ఫిఫ్త్ ప్లేన్లో అక్కడే అక్కడే ఉండిపోతూ ఉంటారు. మళ్ళీ భూతలం మీదకి వస్తుంటారు. రామ్తా మాస్టర్ వేరే మాస్టర్ ద్వారా వచ్చారు, మళ్ళీ జెజరెట్ బాడీ ద్వారా వచ్చారు, సేత్ గారు వచ్చారు. కానీ ఎక్కువ మంది ఏంటంటే ఒక్కసారి ఫిఫ్త్ ప్లేన్ స్వర్గంగా మనం పిలువబడుతున్నటువంటి ఐదవ చైతన్య తలంలోకి వెళ్ళి ఆ తరువాత ఈ భూమి కంటే బెటర్ ఇన్వెన్షన్స్ చాలా ఉన్నాయండి, ఇంకా చాలా చాలా ఉంటాయి. అక్కడ వాళ్ళు ఎక్స్ప్లోర్ అవుతూ ఉంటారు. జన్మ తీసుకున్నాం కదా మళ్ళీ భూమి మీదకి ఎందుకు అనుకొని వేరే వేరే డైమెన్షన్స్లో వేరే వేరే తలాలలో మనం చెప్పుకుంటున్నటువంటి ఆస్ట్రో మాస్టర్స్ అందరూ కూడా ఇమ్మోర్టల్ మాస్టర్స్. కానీ బాబాజీ గారు మాత్రం నాలాగా సాధన చెయ్యాలి అనుకుంటున్నటువంటి ఎంతో మంది ఉన్నారు కదా, వారందరికీ నేను మార్గదర్శకుడిలా ఉండాలి అని చెప్పి నేను భూమి మీదే ఈ దేహంతో కంటిన్యూ అవుతాను అని చెప్పి డిసైడ్ అయిపోయారు. మనం గట్టిగా చప్పట్లు కొట్టుకున్నాం ఆయన నిర్ణయానికి. ఎందుకంటే ఆయన అలా నిర్ణయం తీసుకోవడం వల్ల మనలో ఎంతో మంది మాస్టర్స్కి ఆయన గైడెన్స్ ఇస్తూ వస్తున్నారు, ఇస్తారు ఆయన. చాలా హెల్ప్ అండి, మామూలు హెల్ప్ కాదు. పత్రి సార్ కూడా చాలాసార్లు చెప్పారు ఈ మాట, ఈ జనరేషన్లో మనకి అందుబాటులో ఉండి జ్ఞానం నేర్చుకునేటువంటి ఆసక్తి మీకుంటే, ఇంకా మరింత విజ్ఞానాన్ని పెంచుకోవాలి అని చెప్పి మీరు అనుకుంటే మీకు బాగా సహకరించే మాస్టర్స్ ఇద్దరున్నారంటారు. ఇద్దరు మాస్టర్స్, మహావతార్ బాబాజీ గారు ఒకరు, మరొకరు ఆంజనేయ స్వామి గారు. గట్టిగా చెప్పండి కొట్టుకున్నారు ఇద్దరు ఆంజనేయ స్వామి గారు. ఇద్దరు రెడీగా ఉన్నారు. అంటే మనకి ఈజీ కనెక్ట్. మిగతా వాళ్ళు కూడా కనెక్ట్ అవుతారు, రామ్తా మాస్టర్ కానీ, సెయింట్ జర్మన్ కానీ, సేత్ మాస్టర్ కానీ అందరూ కనెక్ట్ అవుతారు. కానీ మనకి చాలా తొందరగా మనం అడిగిన క్షణమే మనకు వచ్చి వాళ్ళ యొక్క హాస్టల్ రూపంలో ప్రత్యక్షమైపోయి, లేదా నిజ రూపంలో కూడా మన శ్రద్ధని బట్టి వచ్చి మనకి జ్ఞానాన్ని ముందు ఉండేవారు వీరిద్దరు. ఈ టూ ఇప్పుడు వాళ్ళ యొక్క ఎరా నడుస్తుంది. ఒక్కొక్క జనరేషన్లో ఒక్కొక్క మాస్టరు దీర్ఘంగా అందుబాటులో వస్తుంటారు. ఈ ఎరా అనేది వాళ్ళదన్నమాట, ఈ యుగం అనేది వారిద్దరిది. అందుకనే మీరు మహావతార్ బాబాజీ గారిని మీరు స్మరించుకున్న మరుక్షణము ఆయన చాలా తేలికగా మీకు అందుబాటులోకి వస్తారండి. ఆయన జ్ఞానాన్ని మీకు ఎలాగో ఒకలాగా మీకు నేర్పిస్తారు. ఒక పుస్తకాన్ని చూపించడం ద్వారా అయినా సరే, ఒక మాస్టర్ యొక్క స్పీచ్ మీకు అందజేయడం ద్వారా అయినా సరే, ఏదో ఒక రూపంలో, ఏదో ఒక ఫామ్లో మనకి నాలెడ్జ్ని ఇవ్వడం కోసం ఏదో ఒక ఫామ్లో ఆయన నాలెడ్జ్ అందిస్తూనే ఉంటారు.
ఏదో ఒక ఫామ్లో.
ఈరోజు ఆయన యొక్క ఇన్కార్నేషన్ డే, ఎన్నో చోట్ల ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. విజయవాడలో పెద్ద ప్రోగ్రామ్ ఉంది. నిన్న సందీప్ అన్నప్పుడు అదే అనుకున్నాను, విజయవాడ పెద్ద ప్రోగ్రామ్ ఉంది. వాళ్ళు ఆమనలి ఖానం వాళ్ళు ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు ఇన్వైట్ చేశారు. కానీ ఇక్కడ మనం కూడా ఈ కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్లో అయితే బాబాజీ గారిని అందరూ కూడా ఒకసారి బాబాజీ గారు ఇమ్మోర్టాలిటీ చెంది కిందికి దిగి వచ్చిన తర్వాత ఆయన ఏ చెట్టు దగ్గర అయితే కూర్చుని తపస్సు చేశారో సాక్షాత్తు ఆ చెట్టులో మహాశివుడే ఉంటాడండి. ఆ చెట్టు మహాశివుడి రూపంలాగా మారి అదృశ్యమైపోతుంది, అదృశ్యమైపోతుంది. ఇప్పుడు మనం చూస్తున్న చిత్రపటం కూడా ఏంటంటే ఇప్పుడు అది ఫిజికల్గా లేదు ఆ చెట్టు అనేది అక్కడ, అదొక మహాదేవుడి ఆకారం. అంటే శివుడు తన ఒడిలో కూర్చోబెట్టుకొని తన సాధనకి సహాయం చేశాడు బాబాజీ గారికి. అందుకే బాబాజీ గారిని చాలా మంది నార్థన్ మాస్టర్స్ మహాశివుడి ప్రతిరూపంగా చూస్తుంటారు. ఎలాగైతే మనం విష్ణుదేవుని ప్రతిరూపంగా శ్రీరాముడు, శ్రీకృష్ణుడు అని మనం చూస్తూ ఉంటాం, అవతారంలాగా చూస్తూ ఉంటారు. కానీ అవతారంలాగా చూసి వాళ్ళు పూజిస్తూ ఉంటారు. ఆయన చేసినది చేయడానికి ఇంపార్టెంట్ ఇవ్వాలి మనం. ఓకే, మనం పూజించవచ్చు, ఎందుకంటే ఒక ఇన్స్పిరేషన్ కోసం, ఒక స్ఫూర్తి కోసం. కానీ వారు ఏం చేసి నాగరాజన్ మహా అవతార్ బాబాజీ, మహా అవతార్ బాబాజీ అనేది ఆయన యొక్క బిరుదు. నాటులో జీ అన్న పిలుపు అనేది ఉంటూ ఉంటుంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా సమూహంతో వెళ్తూ ఉంటారు. ఆ సమూహం ప్రతి 40 డేస్కి కొత్త సమూహం వస్తూ ఉంటుంది.
ఆయన సమూహంలో ఎక్కువగా వెస్ట్రన్ పీపుల్ ఉంటూ ఉంటారు అని చెప్తుంటారు. ఆయన చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆయన గురించి తెలిసిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఆయన సమూహంలో వెస్ట్రన్ పీపుల్ అనేవారు, అంటే ఫారిన్ పీపుల్ కానీ వెస్ట్రన్ పీపుల్ ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. ఒక 40 డేస్ వారు ఉంచుకుంటారు వారితో పాటుగా. ఆ 40 డేస్ తర్వాత వారికి జ్ఞానం అవసరమైంది అన్న తర్వాత వారిని వ్యక్తిగత సాధనకి, మీరు వ్యక్తిగతంగా సాధన చేయండి, కూర్చున్నాము, వ్యక్తిగతంగా సాధన చేయండి అని చెప్పి వారిని పంపిస్తూ ఉంటారు. ప్రతి 40 డేస్కి ఒకసారి కొత్త కొత్త గ్రూప్ అనేది వస్తూ ఉంటుంది, ఆయన దాంట్లో యాడ్ అవుతూనే ఉంటుంది. అది కంటిన్యూ అండి. అంటే ఇప్పుడు 2025 సంవత్సరం క్రీస్తు పూర్వం జన్మించారు ఆయన, 203 AD, 2003 AD. అంటే ఆయన దగ్గర దగ్గర 2025 ప్లస్ 203 సంవత్సరాలు, అంటే దాదాపుగా 2500 సంవత్సరాల నుంచి ఆయన జీవిస్తూనే ఉన్నారు మాస్టర్స్. ఆయన స్ఫూర్తిని మనం అందిపుచ్చుకోవాలి.